తెలిసింది, పిగ్గు సంబంధించినవన్నీ కలిసి అన్నారు. ఇప్పుడు ఏమని ఇచ్చింది సిట్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చింది? లేదు లడ్డూలో కల్తీ జరగలేదు అన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు? ఇంతకుముందు డిబేట్ లో పెట్టారు, దేవాదాయ శాఖలు వెళ్ళి క్లీన్ చేశారు, ఇవన్నీ చేశారు, డిబేట్లు పెట్టారు, అర్చకులు ఆలయాలు ఎంతమంది చేశారు, కొన్ని లక్షల మందికి 80,000 పెంది వెజిటేరియన్ ఉన్నారు, బోలు మంది మహా ఉన్నారు, భక్తులు ఉన్నారు. ఇలాంటి భక్తులకి మనోభావాలు చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు మీరేం చేస్తారు? కనీసం ఒక డిబేట్ అని చెప్తారా? ఈ సిటీ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరే సెంటర్ లో మీరే ఉన్నారు, స్టేట్ లెవెల్ లో మీరే ఉన్నారు, అయినా మీరే ఇప్పుడు ప్రూవ్ వచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేయలేని వచ్చింది కదా, లడ్డూలు ఏం కల్తీ లేదని వచ్చింది కదా, ఇప్పుడు మీరేం చేస్తారు? సమాధానం ఏం చెప్తారు? క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఈ టైంలో ఏదైనా చిన్న విషయం జరిగితే రాష్ట్ర రాష్ట్ర తగలబట్టేటైతే ఒకటి చంపేసిన నిజంగా ఏదో యుద్ధం జరిగినట్టుగా చేశారు. కానీ ఇంత పెద్ద ఇన్ఫర్మేషన్ ఇది జరగలేదు అని తెలిసినా సరే, కానీ ఒక బీజేపీ నాయకుడు కానీ కార్యకర్త కానీ ఎవరైనా సరే ఒక్కళ్ళన్నా కనీసం రెస్పాండ్ అయ్యారా? డిబేట్ లో పెట్టారా? ఎందుకని పెట్టలేకపోతారు అంటే తప్పు మీదేనా తెలిసిందనా? సెంట్రల్ లో మీరే ఉన్నారు, స్టేట్ మీదే ఉన్నారు, అయినా మీకు తెలుసు తప్పు జరగలేదు, కావాలని మేము రుద్దాం, ఇది పొలిటికల్ మైలేజ్ కోసం చేసాం అది కాబట్టి తెలిసింది కాబట్టి మీరు సైలెంట్ గా ఉన్నారు.
ఎలక్షన్ల కోసమా?
లేకపోతే మీరు డిబేట్ లో పెట్టావు, లేదా పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసి ఉంటే ఎన్ని డిబేట్లు పెట్టారు, ఎన్ని లైవ్లు తెలియవు. కానీ ఇప్పుడు ఎవరు పెట్టరు, ఎందుకంటే తప్పు మీద తెలిసింది కదా. పోయినన్నారు ఎలా సార్ ఇది? మీరు ఏమంటే డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు సార్ నేను ఏమంటున్నానంటే, మీరు పవన్ కళ్యాణ్ గారు మీ హీరో, స్టార్డమ్ ఉన్నవారు, మీకు ఇంకా లక్షల మంది ఫ్యాన్స్ ఉంటారు, మీరు ఏం చెప్పినా అది వాక్యం వెళ్ళిపోతుంది. సో నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చెప్పినా ఒకసారి ఆలోచించి ఆచి చూసి నిజమా కాదా కరెక్ట్ గా తెలుసుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని విషయాన్ని డెలివరీ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీ ఫ్యాన్స్ చాలా ఎంతమంది డయట్ ఫ్యాన్స్ ఉన్నారు, మీ ఫ్యాన్స్ ఒక మాట చెప్తే చాలు ఏ పనైనా చేస్తారు, నాకు తెలుసు అవి. కానీ మీరు చెప్పేటప్పుడు ఒకసారి ఆలోచించి చేయాలని చెప్పండి. మీరు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, ఇది ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఆలోచించి చెప్పాలి, అట్లా పడితే అలా చెప్తాను కాదు కుదరదు.
కొందరు ఇంతకుముందు పెట్టిన
ఈ విషయానికి మీరు ఏ విధంగా అయినా సరే క్షమాపణ చెప్పాలి, తప్పు జరిగింది కాబట్టి క్షమాపణ చెప్పి మీరు ఏదైనా విషయం గురించి డిబేట్ చేసి చెప్పాలి.
అంటే ఇంతకుముందు డిబేట్లు పెట్టి రచ్చరచ్చ చేసినారు కదా మొత్తం టీడీపీ ఛానల్స్ అన్ని, ఇప్పుడు సైలెంట్ అయిపోయినారు, వద్దు దాని గురించి దాని జోలికి పోవద్దని.
అర్థమైపోయింది కదా. ఇప్పుడు సిటీ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చింది? లేదు లడ్డూలో కల్తీ జరగలేదని ఇచ్చేసింది. దానివల్ల అర్థం ఏంటి? తప్పు ఏమో తెలిసింది. బయటకు డిబేట్కి వస్తే ఏమవుతుంది? తప్పు తెలిసింది కదా. సో అందుకే సైలెంట్ అయిపోయారు.
మరి హైకమాండ్ నుంచి కూడా ఆదేశాలు పోయినాయంట, ఏ పార్టీ ఎవరు కూడా దీనిపైన మాట్లాడొద్దు.
ఇది తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే హైకోర్టు నుంచి కానీ టీడీపీ కార్యకర్తల నుంచి కానీ పెద్ద పెద్ద జనసేన నుంచి కానీ ఏ ఊరు కూడా డిబేట్ లో పాల్గొనొద్దు, ఈ విషయం గురించి డిస్కస్ చేయొద్దు, వీటిని విడివిడిగా ఎండప్ చేయాలి అనేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే తెలిసిపోయింది, తప్పు తెలిసిపోయింది, ఇంక మనం ఏం చేస్తామని అరవకుండా ఉన్నారు, వాళ్ళు సైలెంట్ అయిపోయారు. పోస్ట్ అంటే అండి చాలా తప్పు, ఇది చాలా తప్పు.